మత్తు పదార్థాల సేవనతో మత్తు పదార్థాల సేవనతో సమాజంపై పడే దుష్ప్రభావాల పరిణామాలు, డ్రగ్స్ చట్టాలపై ప్రజలలో అవగాహన కల్పించేందుకు మంగళవారం pmpalem పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో నార్త్ ఏసీపీ ఎం అప్పలరాజు, సీఐ గేదెల బాలకృష్ణ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు.
దీనికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ న్యాయమూర్తి మరియు Visakha district legal cell authority secretary ఎం వెంకట శేషమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సదస్సులో నార్త్ ఏసీపీ ఎం అప్పలరాజు మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న ప్రతి నేరం వెనుక తొంభై శాతానికి పైగా ప్రధాన కారణాలు, వాటి మూలాలు డ్రగ్స్, గంజాయే అన్నారు. ప్రభుత్వం డ్రగ్స్, గంజాయి సంబంధిత నేరాలపై ఉక్కుపాదం మోపుతుంది. మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన సదస్సులు స్కూల్లో, కాలేజీల్లో, మురికివాడ ప్రాంతాలలో నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఒక పోలీసు వ్యవస్థ, ఒక న్యాయ వ్యవస్థతో ఈ సమాజంలో డ్రగ్స్ చేసే విధ్వంసాన్ని ఆపలేము. దీనికి ప్రజల సహకారం కూడా చాలా అవసరమన్నారు. అనంతరం సీనియర్ సివిల్ న్యాయమూర్తి ఎం వెంకట శేషమ్మ మాట్లాడుతూ ఈ అవగాహన సదస్సుల వల్ల కొంతైనా మార్పు వస్తుందని ఈ ప్రయత్నం. డ్రగ్స్, గంజాయితో వచ్చే క్షణిక ఆనందం కోసం పిల్లలు తమ భవిష్యత్తుని ఫనంగా పెడుతుండటం విచారకరమన్నారు. పిల్లల నడవడికపై తల్లిదండ్రులు, కుటుంబీకులు ఓ కన్నేసి ఉండడం అవసరం. గంజా, డ్రగ్స్ తీసుకోవడం నేరం, అందుకు ప్రోత్సహించడం కూడా అంతే నేరం. అది ఏ రూపంలో అయినా కావచ్చు అన్నారు. మత్తులో వ్యసనపరులు ఏం చేస్తున్నారు అన్నది స్పృహ ఉండదు. మత్తు సమాజంలో వరసలు, తారతమ్యాలు మరిచేటట్లు చేస్తుంది అన్నారు. ఇందుకు ఉదాహరణగా ఇటీవలే ఒక ఆర్టీసీ బస్సును గంజా మత్తులో ఎత్తుకుపోయిన సంఘటన, అలాగే తండ్రి మత్తులో కన్న కొడుకుని హత్య చేసిన సంఘటన ఉదాహరించారు. ఎన్డీపీఎస్ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. బెయిల్ కూడా లభించే పరిస్థితి ఉండదని అందరూ, ముఖ్యంగా యువత గుర్తెరగాలి అని అన్నారు. సదస్సులో పాల్గొన్న ప్రజలు తమదైన రీతిలో మాదక ద్రవ్యాల వ్యతిరేకంగా చుట్టుపక్కల వాళ్లకు కూడా అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, స్థానిక ఎన్జీఓ సంఘాల సభ్యులు, డీజే డిఫెన్స్ అకాడమీ ట్రైనీలు, స్థానికులు పాల్గొన్నారు.
మెయిన్ రెండు legal awareness program on N D P S Act. N D P S narcotic drugs and psychotropic substance అంటారనమాట. అంటే మత్తు పదార్థాలు మన మనసు మీద పనిచేసే మత్తులు అనమాట. అంటే మన మైండ్ మీద పనిచేస్తాయి అనమాట. మీ అందరికీ తెలుసు, ఈ మత్తు పదార్థాల వల్ల సమాజం ఈరోజు ఏ విధమైన ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నది, యువత ఏ విధంగా చెడిపోతున్నారు, కుటుంబాలు ఏ విధంగా చెడిపోతున్నాయి, సమాజంలో హాని ఏ విధంగా జరుగుతుంది. ఈ ధోరణి వల్ల కుటుంబ వ్యవస్థలో కానీ సమాజ వ్యవస్థలో కానీ చాలా చెప్పలేని సంఘటనలు అనమాట. కొట్లాట్లు, గొడవలు, మర్డర్లు, మానభంగాలు, హత్యా ప్రయత్నాలు ఎన్ని జరుగుతున్నాయో. మరి మీకు ఇంకా మీరు ఏ కేసు చూసుకుంటే మీ ఇక్కడ చూస్తున్నాం కదా, ఏ నేరమైనా జరిగిందంటే ఆ నేరం జరిగిన అక్కడికి వెళ్ళి ఎందుకు జరిగింది ఈ టైంలో ఈ సమస్య, ఈ గొడవ ఎందుకు జరిగింది, ఈ కొట్లాట ఎందుకు జరిగింది, ఈ హత్య ఎందుకు జరిగింది, ఈ రేపు ఎందుకు జరిగింది అని చూస్తే నూటికి నైంటీ పర్సెంట్ కేసుల్లో కూడా ఈ మత్తు ఆ ప్రభావంలో ఉండే ఈ నేరాల్లో పాల్గొంటున్నారు. వాళ్ళ బాగు కోసం, మన కోసం దీని మీద మనందరం కూడా ఒక వార్ ఫుట్ బేస్లో ఒక యుద్ధ ప్రాతిపదికన మనందరం కూడా పనిచేస్తే కానీ దీన్ని విధ్వంసాన్ని మనం ఆపలేమన్నమాట. మీరు చూస్తున్నారు, ఎక్కడికైనా చూస్తున్నారు, రాత్రులు మనకు ఫోన్లు వస్తుంటాయి, వెళ్తే వాడి మత్తు ఉండదు, పట్టుకొని తీసుకురావాలంటే స్టేజ్కి తీసుకురావాలంటే భయం. అంటే భయం అంటే దేనికి భయం? ఆడు ఏ ఆయన తాలూకు హెల్త్ కండిషన్ ఎలాగున్నది, ఆయన మతి లేకుండా ఉన్నాడు, రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు, ఏం మాట్లాడుతుందో తెలియట్లేదు. అటువంటి వ్యక్తిని ఎక్కడ పెట్టాలి? మన మాట విండు, చెప్పింది ఆయనకు అర్థం అవదు, ఆ నిశాలో ఫుల్గా మత్తులో ఉంటాడు. ఆ మత్తులో ఉండే మనిషికి మనం ఏం చేస్తే మనం అప్పుడు మాకు ఆ చర్య తీసుకోవడానికి కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. మన రోజు ఈ ప్రాంతాల్లో మనం చూస్తున్నాం, చూస్తుంటప్పటికి ఎన్నో కుటుంబాలు నాశనం చేసేస్తుంది అనమాట. దయచేసి మీ అందరికీ ఏం చెప్తున్నానంటే, మీ ప్రాంతంలో ఎక్కడ ఏదొచ్చినా మీరు ఒకరికి అనుకోవచ్చు, ఏ వాళ్ళు ఎవరో గంజలోనూ ఏదైనా చేస్తాడు, వాళ్ళ కుటుంబ సభ్యులకే హాని చేస్తాడు, వాళ్ళ సొంత భార్యకే చేస్తాడు, సొంత తండ్రికే చేస్తాడు, సొంత తల్లికే చేస్తాడు, తర్వాత పక్కింటోడికి చేస్తాడు, కావున వెళ్ళిపోయినోడికి చేస్తాడు. మనం అడిగితే మన
ఒక విడో, ఎంగేజ్లో అయిన విడో కానివ్వండి, ఎన్జిఓస్ వాళ్ళు, సరే మేమంటే ఎప్పుడు మాట్లాడుతుంటామండి పోలీస్ వాళ్ళు మనం. వీటన్నిటిని చూస్తే నాకు ఒకటే అనిపించింది. ఎందుకంటే అవగాహన కార్యక్రమాలు పెడితే చాలామందికి నేర్చుకోవాలని ముందు జిజ్ఞాస ఉంది, అది మాకు అర్థమైంది. అంటే బలవంతాన ప్రజలను తీసుకురావడం వేరు, తీసుకొచ్చి కూర్చోబెట్టడం. మాకు మేము నేర్చుకుంటామండి, నేర్చుకునే ఉద్దేశం ఉంది అని ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు, అది ఎవరైనా అవ్వచ్చు, మేము తెచ్చుకోవాలనిపిస్తుంది. కొంచెం అచీవ్ చేసిన వాళ్ళు, సక్సీడ్ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ పక్కన ఉంటే అది అనిపిస్తుంది. చెడ్డ అలవాట్లు చెడ్డవి ఉన్నాయి అనుకోండి, చెడ్డ అలవాట్లలో మీరు అన్నట్టు మీరే చెప్పారు అవన్నీ కూడాను, స్మోకింగ్ అనివ్వండి, గంజా అనివ్వండి, ఇంకోటి అనివ్వండి, అంటే ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనివ్వండి, వాటన్నిటిలో అంటే ఏమొస్తుందో పక్కన పెడితే వాళ్ళకి ఏదో టెంపరీగా సమ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం కానివ్వండి, దానివల్ల టెంపరీ ఎంజాయ్మెంట్స్ వెళ్తున్నారు, తెలియక అవగాహన లోపం వల్ల ఎటు వెళ్తున్నారు. వీటన్నిటికి సంబంధించి కొంత అవగాహన అనేది ఉంటే కొంతమంది అన్నా ఈ వీటి జోలికి వెళ్లకుండా ఉంటారు అనే ఉద్దేశంతో పెట్టే ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా.
మా కోసం పెట్టారు అని ఎప్పుడు ప్రోగ్రామ్స్ పెట్టారు, వీళ్ళే కాదు ఒక ఎన్జిఓ వాళ్ళు పెడతారు, వాళ్ళ పోలీసు వాళ్ళు పిలవమనొచ్చు. ఒక డిపార్ట్మెంట్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెడతారు, ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెడతారు, యూత్ కోసం వర్క్ చేసే వాళ్ళు పెడతారు. ఎవరు పెట్టినా కానీ మీ ఏరియాలో try to attend those awareness programs. అంటే మన పిల్లలు దాని ఇంపాక్ట్ స్ట్రైట్ మన పిల్లల మీద, మన ఫ్యామిలీ మెంబర్స్ మీద డైరెక్ట్గా కొన్ని విషయాల్లో ఉంటుంది, ఇండైరెక్ట్గా కొన్ని విషయాల్లో ఉంటుంది. మీకు రెండు చిన్న ఉదాహరణలు చెప్తాను. అందరు పేపర్లో కూడా చూసుంటారు, మీరు దాన్ని పేపర్లో చూసుకొని అంటే ఒక న్యూస్ ఐటెంలా వదిలేసి ఉంటారు. మేమైతే ఇది అవగాహన ఉంటే అతను ఆ పని చేసి ఉండేవాడు కాదేమోనని మాకు అనిపిస్తుంది. అంటే మేము ఆలోచించే విధానం వేరుగా ఉంటుంది, పోలీస్ వాళ్ళు ఆలోచించే విధానం వేరుంటుంది. మీరు న్యూస్ న్యూస్ లాగే చూస్తారు, మేము దాన్ని ఎలా చెయ్యాలి, ఎలా కర్టైల్ చేయాలనేది చూస్తాం. ఒక మారిపోయిన వ్యక్తి అని వచ్చింది, చదవడానికి చాలా తమాషగా ఉంది. మరుసటి రోజు నేను సబ్ జైల్స్ విజిట్కి వెళ్ళాను. అంటే నేను త్రూ అవుట్ డిస్ట్రిక్ట్ వెళ్తుంటాను మేము, అంటే అరకు పాడేరు వరకు కూడా మాకు జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. సో వెళ్తే ఒక అతను లేచి జైలుకి వెళ్ళినప్పుడు అమ్మ నాకు బెయిల్ రావట్లేదు అన్నాడు. సరే మేము వింటాం. అంటే నేను జడ్జిగా వేరు, ఇక్కడ డిఎల్ఎస్ఏ యాక్టివిటీస్ చేసేటప్పుడు మేము పూర్తిగా వేరు. జడ్జి అయినప్పుడు మేము అట్లా ఏమి వినం, పేపర్లో ఏది ఉంటే అదే చేస్తాం రికార్డ్స్లో. డిఎల్ఎస్ఏ అంటే వేరు, పూర్తిగా వేరు. ఈ టూ ఇయర్స్ ఈ త్రీ ఇయర్స్ మేము వర్క్ చేసేదంతా పూర్తిగా ఇట్లా మనుషులతో కలిసి చేయటం. ఏం చేసావన్నా, బస్ ఎత్తుకుపోయానమ్మా అన్నాడు. ఓహో అతనే ఇతను కావాలని నాకు అప్పుడు అర్థమైంది. మాకు మామూలుగా తెలిసే అవకాశం ఉండదు. ఎందుకు తీసుకెళ్ళావన్నా, అతను యాక్చువల్గా బెంగళూరు నుంచి వైజాగ్ డ్రైవర్ అట, వచ్చాడు, డ్యూటీ దిగేశాడు. ఎక్కడి నుంచో అతను తమిళనాడు అతనట, వచ్చాడు, దిగాడు, గంజాయి తాగాడట. బస్సు ఎక్కడే దొరుకుద్ది అని చూశాడంట, అనకాపల్లి బస్సు దొరికిందంట, తీసుకుపోయాడంట. బస్సు ఎక్కడ తీసుకు అన్నాడు, బస్సు తీసుకుపోయినాడు. ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? లంబసింగి ఘాట్కి వెళ్ళాడు. నేను అదే అన్నాను, నీకు ఇప్పుడు కాదు కదా అసలు, నే నేనైతే అసలు బెయిలే ఇవ్వను అన్నా, నేను జడ్జిని అయితే నీకు బెయిలే ఇవ్వను. టైం బాగుండి ఎవరు అతనికి లంబసింగి ఘాట్లో ఏది జరగల ప్రమాదం, అవునా కదా? ఘాట్ రోడ్డుకి వెళ్తే అసలు మోటార్ బైక్ వాళ్ళే పక్క పక్కన వెళ్తుంటారు, కారులో మేమే, మాకు ట్రైన్డ్ డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళు వెళ్తున్నా కానీ జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, మలుపుల దగ్గర ఇన్ని చెప్తుంటాం, అవునా కదా? అసలు అతను బస్సు వేసుకుపోయాడు, పరిస్థితి ఏంటండి? ఎదురుగా ఒక కారు వస్తేనో ఒక బైక్ వస్తేనో ఏంటి పరిస్థితి? ఆ రోజు అందరి టైం బాగుండబట్టి ఆ టైంలో, అది కాక ఎట్లనో ఒక టైం అయ్యాక తీసుకెళ్ళినట్టున్నాడు, ఏ టెన్కో లెవెన్కో, ఘాట్లో ఆల్మోస్ట్ పర్మిట్ చేయరు కాబట్టి బతికి బయటపడ్డారు చాలా. వాడు ఏ పదింటికో పదకొండింటికో తీసాడు కాబట్టి పర్లేదు, అదే తొమ్మిదింటికో పదింటికో తీసే పరిస్థితి ఏంటి? ఇంకొక ఇంకొక పేపర్ కటింగే నిన్ననే అనుకుంటా చూసాను.
ఒక ఫ్యామిలీ, నాన్న కొడుకు, వాళ్ళ వైఫ్ చనిపోయిందటంటే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ, అతని వైఫ్, అతను ఎక్స్ ఆర్మీనో ఏదో లాగా లేకపోతే ఆర్మీలో చేస్తున్నాడు. ఇద్దరు డ్రింక్ చేసేసి మాట మాట పెరిగిందట. తండ్రి కొడుకుని కర్ర తీసుకొని చంపాలని ఉద్దేశం లేదు, కర్ర తీసుకొని ఒకటేశాడు. అర్థమైందండి? ఆ పిల్లాడు పడిపోయాడట. పెద్దాడేలండి, పిల్లాడంటే ఒక పద్దెనిమిది ఇరవై ఉన్నట్టున్నాయి. ఇతనేంటి మళ్ళీ క్యాజువల్గా వెళ్ళి పడుకున్నాడు తలుపేసుకొని. ఉదయం లేచాక మనిషి రియలైజ్ అయ్యాడు. రేపుంజామున వచ్చి చూసేటప్పటికి పని అమ్మాయి వచ్చేసి అప్పుడు ఇంకా గగ్గోలు పెడతా ఉంటే ఇంకేముంది? అర్థమైందండి? మత్తు ఏంటి, గంజా ఏంటి అనేది అందరికీ తెలుసుకోవాలి. అతను గంజాయి మత్తులో అది చేశాడు, ఇతను డ్రింక్ చేసిన మత్తులో ఇది చేశాడు. ఇలాంటివి పేపర్లకు వచ్చాయి ఒకటి రెండు, రాని ఘటనలు చాలా ఉంటాయి. మన చుట్టుపక్కలే చాలా జరుగుతుంటాయి. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది కదా, మేము వెళ్తుంటే మేము ఎందుకండి వైన్ షాప్ ఉంటే మేము ఎందుకు సఫర్ అవ్వాలి అని. వైన్ షాప్ వాడికి బిజినెస్ బాగానే జరుగుతుంది, వాడికి ప్రాఫిట్స్ బాగానే వస్తాయి. అదే వైన్ షాప్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లకు ఇస్తాడా? ఇస్తాడా? ఇవ్వడు. అదే దేశం మొత్తం అమ్మమంటే అమ్ముతారు. అఫ్ కోర్స్ అవన్నీ పాలసీ మ్యాటర్స్, పర్మిషన్స్ తీసుకుంటారు. దాన్ని ఇప్పుడు సిగరెట్ ప్యాక్ మీద ఏముండేది? పెద్ద దాంతో రాయాలి, పెద్ద అక్షరాలతోనే రాస్తారు కూడా. అంతకుముందు పోక్సో కేసు అంటే చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండే అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇబ్బంది పెట్టడం. పిల్లలు అంటే మీరు అందరూ ఐదేళ్ళోళ్ళు, ఆరేళ్ళోళ్ళు, పదేళ్ళోళ్ళు అనుకుంటారు. పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఇంటర్ చదివే వరకు కూడాను, ఇంటర్ అయిపోయి ఇంకో సంవత్సరం కూడాను పద్దెనిమిది సంవత్సరాలు అంటే మనకింట్లో పెద్ద పిల్లలను లేకపోతే వెళ్తుంటే పెద్దోళ్ళని అని ఉండొచ్చు. కానీ వయసు ప్రకారం పదిహేడు సంవత్సరాల తొమ్మిది నెలలు ఉందనుకోండి, వాళ్ళని చేసినా కూడా పోక్సో కేసు. ఈ పదిహేను పదమూడు పద్నాలుగు నుంచి తీసుకుంటే పద్దెనిమిది ఏళ్ళ కేసుల్లో పోక్సో కేసులు అంటే ఇక్కడ ఎక్కువ వెనక పిల్లలు చాలా మంది కనిపిస్తున్నారు, స్టూడెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళు. సో వాళ్ళ గురించి కూడా చెప్తున్నాము. ఎలా అంటే అలా ఆడపిల్లలతో కానీ మగపిల్లలతో కానీ సావాసాలు చేసేటప్పుడు కానివ్వండి, వాటి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి. మగపిల్లల గ్రూప్లో వీళ్ళు బేసిక్గా చెడ్డవాళ్ళు అవ్వకపోవచ్చు. ఒక నలుగురు ఐదుగురు ఉండే గ్రూప్లో ఉన్నా అనుకోండి, ఒక అమ్మాయి గురించి కామెంట్స్ మొదలెడతారు. కామెంట్స్ మొదలెట్టారనుకోండి, అంటే చేస్తుంటే ఖండించాలా అక్కర్లేదు. ఒక గ్రూప్లో ఉన్నప్పుడు మనకి సోషల్ మీడియాలు ఫోన్లు అనేటప్పుడు మీకు అర్థం కావట్లేదు. అదే పది మంది కూర్చున్న దగ్గర ఒకళ్ళు ఎవరైనా అసభ్యంగా మాట్లాడితే ఊరుకుంటామా? ఊరుకోము. అలానే గ్రూప్లో కూడా ఊరుకోకూడదు. ఊరుకుంటే అది కూడా మనం నేరం. అది ఒకవేళ నేరానికి కానీ రిజల్ట్ అయినట్టయితే నేరం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. నేరం చేసిన వాళ్ళకి ఎంత శిక్ష ఉంటుందో నేరం ప్రోత్సహించిన వాళ్ళకు కూడా చాలా వాటిల్లో అంతే శిక్షలు ఉంటాయి. పర్టికులర్గా ఈ గంజా కేసులు అనండి, పోక్సో కేసులు అనండి, వీటన్నిటిలోనూ నేరం చేసిన ఆయనకి ఎంత శిక్ష ఉంటుందో ప్రోత్సహించిన వాళ్ళకు కూడా అంతే శిక్ష అనేది ఉంటుంది. ప్రోత్సహించడం అంటే నువ్వు చెయ్యి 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 అని అనక్కర్లా. ఒక గ్రూప్లో ఉండి ఒక న్యూడ్ ఫోటోనో సెమీ న్యూడ్ ఫోటోనో ఒక అమ్మాయిని పెట్టారనుకోండి, వీళ్ళు ఇట్లా ఇట్లా సింబల్ పెడతారు కదా, పళ్ళు గిలిస్తాను ఏదో పెడతారు కదా, అలాంటివన్నీ కూడాను పోలీసు వాళ్ళ భాషలో చెప్పాలంటే వాళ్ళు నేరం ప్రేరేపించారు, వాళ్ళంతా నేరం చేయడానికి ప్రోత్సహించారనే తీసుకుంటారు. ఇవన్నీ తెలియక ఇప్పుడు బాగానే ఉంటుంది, ఇప్పుడు చేసేటప్పుడు బాగానే ఉంటుంది. నేను జువెనైల్ జస్టిస్ బోర్డు అని అక్కడికి వెళ్తాను అంటే పిల్లలు పద్దెనిమిది లోపు నేరాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, బాల నేరస్తులు అని వేరే చోట పెడతారు. అట్లాంటి వాడి దగ్గరికి వెళ్తే ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాల వాళ్ళు కూడా కనిపిస్తారు. ఏం మీరెందుకు వచ్చారు ఇక్కడికి అంటే అడగడం, మేము వెళ్ళినప్పుడు ఇట్లానే అడుగుతాం కాబట్టి వాళ్ళు చెప్తారు. ఏం చెప్తారు తెలుసా, పదహారు పదిహేడు ఏళ్ళప్పుడు ఒక అమ్మాయితో ఇదిగా ఉన్నామండి, వాళ్ళు అప్పుడు వాట్సాప్లు అన్నీ తీసి ఇప్పుడు మా మీద కేసు పెట్టారు. అర్థమైందండి? అది కేసు నిజమా కాదా అనేది పక్కన పెట్టేసేయండి. అసలు ముందు పోక్సో కేసుల్లో, గంజాయి కేసుల్లో ఏంటంటే వర్స్ట్ పార్ట్ ఏంటంటే ఫస్ట్ అరెస్ట్ చేస్తారు, తర్వాత మాట్లాడతారు. పోలీసులు కూడా అలానే పవర్స్ ఉన్నాయి, ఆ చట్టాల ద్వారా అలానే ఉన్నాయి. మిగిలిన వాటన్నిటిలో ఏంటంటే ముందు అన్ని కొంత విచారణ అవి చేశాకే లోపల పెడతారు. వీటిల్లో మాత్రం ముందు పెట్టి లోపల తర్వాత మాట్లాడడం అనేది జరుగుతుంది. అంటే అవి అంత కఠినమైన నేరాలని అర్థం. అర్థమవుతుందండి? అర్థం చేసుకోండి ఏం చెప్తున్నాం అనేది. ఈ చంద్రపాలెం స్కూల్లో కూడా చెప్తున్నారు కదా ఎగ్జాంపుల్. ఆ స్కూల్లో పిల్లలు ఎవరు? పదిహేను ఏళ్ళు పదహారేళ్ళు మ్యాక్సిమం ఉంటే పదిహేను ఏళ్ళు పదహారేళ్ళు పిల్లలు. స్కూల్లే కాదు, తోటగారు కానండి, మాకు వచ్చిన ఏరియాలు అంటే ఈవెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి పెట్టండి అమ్మ అవగాహన కార్యక్రమాలు, ఆ పిల్లలకు అర్థం కావట్లేదు చెప్తుంటే, టీచర్స్ చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు, మహిళా పోలీసులు వచ్చి చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు. అంటే మేము పెట్టిన ప్రోగ్రామ్స్ బోల్డ్ అని ఉన్నాయి, ఎందుకు పెట్టాల్సి వస్తుంది? పాపం పేరెంట్స్ ఏమనుకుంటారు, పిల్లలు ఏదో స్కూల్కి వచ్చి చక్కగా చదువుకున్నారు అనుకుంటారు, ట్యూషన్ అంటే ట్యూషన్కి వెళ్ళారనే నమ్ముతారు పేరెంట్స్ ఇళ్లలో. కానీ ఈ మధ్యలో జరిగే వ్యవహారాలన్నీ ఇవన్నమాట. అంటే అందరూ చేస్తున్నారని కాదులే, కానీ ఇక్కడ కొంచెం సార్ అన్న దాని ప్రకారం స్లమ్ ఏరియాలు, ఇప్పుడు చంద్రంపాలెం స్కూల్ ఇవన్నీ అంటుంటే నాకు ఇదయింది. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది, ఒక రెండు వేలు వచ్చింది, వాడు దాన్ని ఏ రకంగా వాడతాడు? ఫ్రెండ్స్ తోటి ఒకరోజు ఏ బిర్యానీ రెస్టారెంట్కో వెళ్తాడు, అవునా కదా? ఇంకొకసారి ఇంకొంచెం ఎక్కువ దొరికిందని ఐదు వేలు పదివేలు అంటే వాడే తాగడం స్టార్ట్ చేస్తాడు కానీ. సో పిల్లలకి అంటే డబ్బులు వాళ్ళు బాధ్యతగా ఉంటే పర్లేదు, కానీ ఫ్రీ అమౌంట్ అమౌంట్ అనేది ఫ్రీగా అవైలబుల్ అయితే ఆ ఏజ్లో పిల్లలు పక్కదారి పడడానికి కొంత అవకాశం ఎక్కువ.